Welcome to Hyderabad Listings. Friends, ఇప్పుడు హైదరాబాద్లోని ప్రైమ్ ఏరియా L B Nagar దగ్గరలో ఉన్న సాగర్ రింగ్ రోడ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి ఒక మంచి కమర్షియల్ స్పేస్ వచ్చేసి ఫర్ రెంట్ కానీ లీజ్ కానీ అవైలబుల్ ఉందండి. ఫ్రెండ్స్, ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మోర్ అండ్ మోర్ మంచి ఛాన్స్ ప్రాపర్టీస్, రెంటల్ ప్రాపర్టీస్ కోసం మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అవ్వండి. లొకేషన్ వచ్చేసి సాగర్ రింగ్ రోడ్ నుంచి కేవలం వాకబుల్ డిస్టెన్స్ అండి. డైరెక్ట్ గా బైరామల్గూడ మెయిన్ రోడ్ ఏదైతే ఉందో ఆ మెయిన్ రోడ్కి జస్ట్ సెకండ్ బిట్ అండి. ఈ కమర్షియల్ స్పేస్ వచ్చేసి ఓనర్ ఇప్పుడు డ- మనకి రెంట్ కానీ లీజ్ కానీ ఇవ్వాలనుకుంటున్నారు కాబట్టి ఆ, మనం ప్రమోషన్ చేస్తున్నాము. డైరెక్ట్ ఓనర్ నంబర్ మీకు డిస్ప్లే తెలియజేస్తున్నాము. మోర్ డీటెయిల్స్ కోసం మీకు కాల్ చేసి తెలుసుకోండి. ఈ కమర్షియల్ స్పేస్ వచ్చేసి సూటబుల్ ఫర్ గోడౌన్స్ కానీ, స్టాక్ పాయింట్స్ కానీ, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కానీ సూటబుల్ అవుతుందండి. ఎందుకంటే డైరెక్ట్గా రన్నింగ్ కమర్షియల్ రోడ్కి జస్ట్ సెకండ్ బిట్ అండి. టోటల్ thirteen hundred SFT నుంచి four thousand five hundred S F T వరకు మనకి ఈ కమర్షియల్ షెడ్ వచ్చేసి ఫర్ లీజ్ కానీ రెంట్ కానీ అవైలబుల్ ఉంది. Bairamalguda main road, Karmanghat Bairamalguda main road ఏదైతే ఉందో దానికి జస్ట్ సెకండ్ బిట్ అండి ఇది మీరు చూస్తుంది. అండ్ సాగర్ రింగ్ రోడ్ నుంచి కేవలం వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటుంది ఇది. అండ్ మిగతా డీటెయిల్స్ అన్ని కూడా మీకు డిస్ప్లే నెంబర్ కాల్ చేస్తే వాళ్ళు తెలియజేస్తారు. ఈ దీనికి ఇప్పుడు మనకి bore connection and Manjira water pipe line supply కూడా ఉందండి. డైరెక్ట్ గా మనకి కమర్షియల్ బిజినెస్ ఎవరైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళకి సూటబుల్ అవుతుందండి ఇది. ఫర్ గోడౌన్స్ కానీ, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కానీ, twenty four by seven truck points కూడా ఉంటుందండి ఇక్కడ ఈ లొకేషన్ లో. కాబట్టి కమర్షియల్ బిజినెస్ కి చాలా మంచి సూటబుల్ ఉంటుంది. ప్రాపర్టీ ఓనర్ వచ్చేసి ఇప్పుడు దీనికి రెంట్ కానీ లీజ్ కానీ ఇవ్వాలనుకుంటున్నారు. సో మోర్ డీటెయిల్స్ కోసం ప్లీజ్ కాల్ చేయండి. Thank you.